నైరుతి చైనా సిచువాన్ ప్రావిన్స్లో పైలట్ రహిత రెండు చిన్న విమానాలు తొలిసారి గగనతలంలో చక్కర్లు కొట్టాయి. జియాలింగ్ నది వెంబడి ప్రయాణిస్తూ అక్కడి ప్రకృతి సౌందర్యాన్ని పర్యాటకుల కళ్లకు గట్టాయి. వెళ్లిన చోటుకే వచ్చి సురక్షితంగా ల్యాండ్ అయ్యాయి. పైలట్ లేకుండా నడిచిన ఈ విమానాలపై ప్రత్యేక కథనం.
నైరుతి చైనా సిచువాన్ ప్రావిన్స్లోని నాన్చాంగ్ నగరంలో పైలట్ లేకుండా నడిచే రెండు ఎయిర్ క్రాఫ్ట్లు అందుబాటులోకి వచ్చాయి. విజయవంతంగా తమ తొలి ప్రయాణాన్ని పూర్తి చేశాయి. ఎగిరే కార్ల తరహాలో ఉండే ఎయిర్ క్రాఫ్ట్లు పర్యాటకులకు సరికొత్త అనుభూతినిచ్చాయి. ఈ విమానాల్లో జియాలింగ్ నది వెంబడి ప్రకృతి సౌందర్యాన్ని చూసి పర్యాటకులు మైమరచిపోయారు. జియాలింగ్ నది దృశ్యాలను పర్యాటకులకు చూపిన ఈ విమానాలు వెళ్లిన చోటునే వచ్చి సురక్షితంగా ల్యాండ్ అయ్యాయి. చూడ్డానికి డ్రోన్ల కంటే పెద్ద సైజులో ఉన్న వీటిని చిన్న తరహా విమానాలుగా అక్కడి నిర్వాహకులు పేర్కొన్నారు. వీటికి 8 ఆర్మ్స్, 16 బ్లేడ్లు ఉన్నట్లు చెప్పారు. ఈ విమానాలను సందర్శకులు ఆపరేట్ చేసే వీలు కూడా ఉంటుంది. కింద ఉన్న సిబ్బంది వీటిని నియంత్రిస్తారు. ఈ ఏడాది చివరి నాటికి తక్కువ ఎత్తులో ప్రయాణిస్తూ దాదాపు 76 కిలోమీటర్ల దూరం ప్రయాణించేలా వీటిని అందుబాటులోకి తీసుకురావాలని నిర్వాహకులు భావిస్తున్నారు.